జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, మనిషి పూర్తిగా ప్రమాదపు అంచున ఉన్నాడు. ఇది నెగటివ్ థింకింగ్ కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. జరుగుతున్నటువంటి పరిణామాల్ని బాధ్యతాయుతంగా విశ్లేషించుకోవటం ద్వారా సొల్యూషన్ వస్తుంది. కానీ గురుడిగా నమ్ముతూ ఉంటే, అనుసరిస్తూ ఉంటే ఏమవుతుంది? సమస్య ఇంకా పెరుగుతుంది కదా. సొల్యూషన్ రాకపోగా సమస్య ఇంకా పెరుగుతుంది కదా. ఒకవైపు భౌతికవాదపు మత్తు తీవ్రంగా ఉండి, అందరూ వస్తువుల మధ్య జీవిస్తూ ఉండి, ఎలక్ట్రానిక్ పరికరాల మధ్య జీవిస్తూ ఉండి, కాలుష్య కోరల్లో బంధించబడి ఉండి, ఆధ్యాత్మికత పేరుతోటి meditation కూర్చుంటే ప్రయోజనం ఉంటుందా? ఆలోచించండి. భారతీయ సనాతన సంస్కృతి శాస్త్రయుక్తంగా స్వచ్ఛంగా ఉంటే అది ప్రపంచం మొత్తానికి ఎందుకు విస్తరించలేదు? ఋషులు అందించినటువంటి స్వచ్ఛమైనటువంటి adhyatmikata అనేది మానవాళికి ఉపయోగపడేటట్లయితే మానవాళి మంచి మార్గం వైపుకి వెళ్ళేవాళ్ళు కదా, అడవులను రక్షించేవాళ్ళు కదా, ప్రకృతిని కాపాడేవాళ్ళు కదా, వస్తు ఉత్పత్తిని తగ్గించేవాళ్ళు కదా, ఉపాధి కోసం కుటీర పరిశ్రమలను స్థాపించుకుంటే పోయేది కదా. ఒకప్పుడు చేనేత కార్మికులకి ఉపాధి ఉంది. వాడు దాన్ని వృత్తి ధర్మంగా భావించి బట్టలు నేసి అమ్ముకొని జీవనం గడిపేవాళ్ళు. ఇవాళ ఒక పెద్ద ఫ్యాక్టరీలో ఎంత బట్ట తయారవుతుంది? ఆ బట్ట నాణ్యంగా ఉంటుంది కదా. అందుకని అందరూ ఏమవుతున్నారు, కార్మికులు నేసినటువంటి బట్టల కన్నా కూడా ఆ బట్టలే బాగున్నాయి అనేటటువంటి భావంతో వాటిని కొంటున్నారు. వీళ్ళకు ఉపాధి లేకుండా పోతుంది కదా. కాబట్టి పరిశ్రమల స్థాపన అనేది మానవ జాతిని సమూలంగా నిర్వీర్యం చేసింది. ఇవాళకి ఇవాళ దాన్ని ఆపటం సాధ్యం కాదు, హైలీ ఇంపాసిబుల్. పైగా విద్యాలయాల్లో కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచేటటువంటి సమాచారాన్ని అందిస్తున్నారు తప్ప సిలబస్ ద్వారా సమాజం సుభిక్షంగా ఉండేటటువంటి విధానాన్ని అందించడం లేదు కదా.
సమాజ శ్రేయస్సు కోరేటటువంటి సమాచారాన్ని అందించడం లేదు కదా. అందువల్ల ఏమవుతుంది? పిన్న వయసు నుండే టెక్నికల్ ఎడ్యుకేషన్ మీద దృష్టిని కేంద్రీకరించి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ పరిశ్రమలు స్థాపించి వందల వేల కోట్లు సంపాదించాలనేటటువంటి భావనతోటి ప్రకృతి ఎంతవరకు నష్టపోతుంది అనే దాని గురించి ఎవరు ఆలోచించడం లేదు కదా. కాబట్టి ఒకవైపు మనిషి మనుగడ ప్రశ్నార్థకమైనప్పటికీ దాని గురించి స్పందించడం లేదంటే మనుషులలో మానవత్వం తగ్గిపోతున్నట్లే కదా. ఇక మూడో విప్లవం ఏమిటి? సమాచార విప్లవం, ఇన్ఫర్మాటిక్ రెవల్యూషన్ అంటారు. రెవల్యూషన్ అనే పదం ఎంత ప్రమాదకరమైందో మీరు ఆలోచించండి. రెవల్యూషన్, ఇవల్యూషన్ వేరు, రెవల్యూషన్ వేరు. ఇవల్యూషన్ అంటే స్లోగా జరిగేటటువంటి పురోగమన పరిణామం. రెవల్యూషన్ అంటే ఆకస్మికంగా మార్పు రావాలని కోరుకోవటం. ఆకస్మికంగా మార్పు రావాలని కోరుకోవటాన్నే రెవల్యూషన్ అంటారు. ఇది ఒక రకంగా తిరుగుబాటు. ఈ తిరుగుబాటు అనేటటువంటిది ఆవేశంతో కూడి ఉంటుంది, స్పీడ్గా జరగాలని కోరుకుంటారు. కొంచెం ఆలోచించండి. ఒక 100 సంవత్సరాల క్రితం పిల్లలు ఎప్పుడు బడికి వెళ్ళేవాళ్ళు? మన పూర్వీకులు చెప్తూ ఉంటారు కదా, కనీసం 7 సంవత్సరాలు లేకుండా, 7 సంవత్సరాల వయసు లేకుండా బడికి వెళ్ళరు కదా. వాళ్ళు ఆడుతూ పాడుతూ కనీసం 5 సంవత్సరాలు గడిపి ఆ తర్వాతనే విద్యాలయాలకు వెళ్తున్నారు కదా. ప్రస్తుతం ఎప్పుడు వెళుతున్నారు? 3వ సంవత్సరమే కదా. పాలు తాగేటటువంటి వయసు కూడా పూర్తి కాకముందే విద్యాలయాల్లో పడేస్తున్నారు కదా. ఒకప్పుడు 6-7 సంవత్సరాలు బిడ్డలు పాలు తాగేవాళ్ళు. ఇవాళ 3వ సంవత్సరం విద్యాలయాలకు వెళుతున్నారంటే వాళ్ళు పాలిచ్చేటటువంటి తల్లి ప్రేమకు నోచుకోవటం లేదు కదా. కాబట్టి ఎల్కేజీ యూకేజీ ప్రాథమికం అనుకోకండి. ప్రీకేజీలు వచ్చినాయి, 0 కేజీలు వచ్చినాయి. సరే, ఎల్కేజీ యూకేజీలో వాళ్ళకి ఎన్ని పుస్తకాలు ఇస్తున్నారు? ఆ పుస్తకాల్లో ఏముంది? సమాచారం ఉంది కదా.
ఆ సమాచారం లోపలకు ప్రవేశిస్తుంది అనుకోండి, మెదడు సూక్ష్మంగా తయారవుతుంది కదా. మెదడు సూక్ష్మంగా తయారైతే శరీరం కూడా సున్నితంగా తయారవుతుంది కదా. శరీరం సున్నితంగా తయారైతే అంటువ్యాధులు ఎక్కువగా వస్తాయి కదా, వైరస్లు ఎక్కువగా వస్తాయి కదా. శరీరం ఎలా ఉండాలి? దృఢంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉండాలి కదా. అసలు ఆటలు లేవు కదా, పాటలు లేవు కదా, మనుషులంతా జైళ్లలో బంధించబడుతున్నారు కదా. చిన్న వయసు నుండి జైళ్లలో బంధించబడితే వాళ్ళ మనసు ఎంత కుంచుకుంటుందో మీరు ఆలోచించండి. 3 ఏళ్లకే సమాచారం కావాలా? అవసరమా? ఆ సమాచారం ఎటువంటి సమాచారం? ఉద్యోగం కోసం, ఉపాధి కోసం, ఉదర పోషణార్థం టెక్నికల్ కోర్సులను అందిస్తున్నారు. ఇప్పుడు మామూలు విద్య వైపుకి ఎవరు ఆకర్షింపబడటం లేదు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కోసం ఆరాటపడుతున్నారు. సరే, ఆ ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టేటటువంటి మోతాదు ఎంత, డబ్బు ఎంత? జీరో క్లాసులకే డొనేషన్లు కడుతున్నారు కదా. ఫారెన్లో ఎంఎస్ చేయాలంటే కనీసం 40 లక్షలు అవుతున్నాయి కదా. టెక్నికల్ ఎడ్యుకేషన్ కోసం కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు కదా. అదంతా పెట్టుబడే కదా. ఒక పరిశ్రమను స్థాపిస్తే అందులో పెట్టుబడి ఉంటుంది కదా. ఆ పెట్టుబడికి తప్పనిసరిగా రిటర్న్స్ రావాలి కదా. రిటర్న్స్ రాకపోతే ఏమవుతుంది? నష్టం వస్తుంది కదా. అంటే మన బిడ్డ మీద మనం పెట్టుబడి పెడుతున్నాం. ఆ బిడ్డ భవిష్యత్తులో సంపాదించాలి. ఎంత సంపాదించాలి? వడ్డీతో సహా సంపాదించాలి. బిడ్డలు ఏం చేస్తున్నారు? తక్కువ సమయంలో ఎక్కువ లాభం వచ్చేటటువంటి విధానాలను, కోర్సులను ఎన్నుకుంటున్నారు కదా. తల్లిదండ్రుల యొక్క ఆప్యాయతను కూడా వదిలేసి ఎక్కడికో వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు చేసి డిగ్రీలు పుచ్చుకొని సమాజంలోకి వస్తున్నారు కదా. ఒక విషయం చెప్పండి, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదివి డిగ్రీ పుచ్చుకున్నటువంటి వ్యక్తుల సమాజంలోకి వెళితే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది? వాళ్ళ ఆలోచన విధానం వ్యాపారాత్మకంగా ఉంటుంది కదా. అందుకే సమాజంలో కల్తీ పదార్థాలు విపరీతంగా పెరుగుతున్నాయి.
పరిశ్రమలు విపరీతంగా స్థాపించబడుతున్నాయి. ఉత్పత్తి అయ్యేటటువంటి ఆ పదార్థాల్లో మనిషికి ఉపయోగపడేవి కొన్ని ఉన్నాయి, నష్టపరిచే ఎక్కువగా ఉన్నాయి. ఈ సమాచారం మొత్తం లోపలికి వెళుతుంది కదా. ఇది భౌతిక జ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం, మిథ్యా జ్ఞానం, మనిషిని బలహీనపరిచేటటువంటి జ్ఞానం, మనిషిని బలహీనపరిచేటటువంటి జ్ఞానం. కాబట్టి మనిషి ఏమయ్యాడు? ప్రమాదకరమైనటువంటి సమాచారం కోసం పరుగులు తీస్తున్నాడు. జీవితాన్ని ఆనందమయం చేసుకునేటటువంటి సమాచారాన్ని వదిలేస్తున్నాడు. మనిషికి ఆరోగ్యం కావాలి, సుదీర్ఘాయువు కావాలి, ప్రశాంతత కావాలి, సంతృప్తి కావాలి, అన్నిటిని మించి ఆనందం కావాలి కదా. ఆ ఎడ్యుకేషన్ వల్ల ఆనందం రాదు కదా. పాశ్చాత్య దేశాల్లో శాస్త్రవేత్తలు విపరీతంగా పరిశోధనలు చేసి ప్రకృతిని ఎలా వాడుకోవాలో సిద్ధాంతాలను రూపొందించి సాంకేతిక నిపుణులకు అందిస్తున్నారు కదా. కాబట్టి ప్రకృతిని సర్వనాశనం చేయటం కోసం మనం లక్షలు ఖర్చు పెట్టినటువంటి విద్యను అందుకుంటున్నాం కదా. పిల్లలు ఎవరు? మానవత్వం ఉన్నటువంటి మనుషులే కదా. కానీ వాళ్ళు ఏమైపోతున్నారు? యంత్రాల మాదిరిగా తయారవుతున్నారు కదా. షిఫ్ట్ల వారీగా ఉద్యోగాలు చేస్తున్నారు కదా. పగలు కష్టించి పని చేయాలి, రాత్రి ప్రశాంతంగా నిద్రపోవాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? పగలేమో నిద్రపోయే అవకాశం లేక మేలుకొని ఉంటున్నారు, రాత్రులు డ్యూటీకి వెళ్తున్నారు. సరే, అది పక్కన పెట్టండి. అసలు కంప్యూటర్ లేకుండా, సెల్ ఫోన్ లేకుండా, ల్యాప్టాప్ లేకుండా ఏ వ్యక్తికి పని జరగటం లేదు కదా. ఆ కంప్యూటర్ యొక్క రేడియేషన్ ఎఫెక్ట్ తోటి బాడీ ఏమైపోతుంది, మైండ్ ఏమైపోతుంది? ఒక గంట, 2 గంటలు, 3 గంటలు సెల్ ఫోన్ వాడితే శరీరం మీద దాని ప్రభావం ప్రత్యక్షంగా ఉంటుంది కదా, మైండ్ మీద కూడా ఉంటుంది కదా. చూడండి, సమాచారం విపరీతంగా పెరిగింది, విపరీతంగా పెరిగింది.
గ్రంథాలయంలో ఉన్నది సమాచారమే, ఇంటర్నెట్లో ఉన్నది సమాచారమే, వెబ్సైట్లో ఉన్నది సమాచారం, ఫేస్బుక్లో ఉన్నది సమాచారమే, టీవీల ద్వారా వచ్చేది సమాచారమే. సమాచారం, సమాచారం, సమాచారం. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రం నిద్ర ఉపక్రమించేంత వరకు మనిషి సమాచారాన్ని సేకరిస్తూ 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 బుర్రల్ని వేడెక్కిస్తున్నాడు కదా. కాబట్టి ఈ సమాచార సేకరణ వలన మానవునిలో భౌతికంగా మానసికంగా జరుగుతున్నటువంటి దుష్పరిణామాలేమిటి అనే దాని గురించి ఆలోచించాలి. దుష్పరిణామాలే, మంచి పరిణామాలు కాదు, పురోగమనం కాదు, తిరోగమనం. సహజ మేధస్సు కాదు, కృత్రిమమైనటువంటి మేధస్సు. ఎప్పుడైతే మనసులు కలుషితమయ్యాయో మాటలు కూడా అదే విధంగా ఉంటాయి కదా, ఆలోచన కూడా అదే తరహాలో ఉంటాయి కదా. మనిషి ఏమవుతాడు? కలుషితమవుతున్నాడు కదా. కలుషితమైనటువంటి వ్యక్తి యొక్క నోటి నుంచి ఎటువంటి మాటలు వస్తాయి? కాబట్టి సమాచార విప్లవం మనిషిని సర్వనాశనం చేసింది. ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, భాషలు కేవలం కమ్యూనికేషన్ కోసం మాత్రమే వచ్చాయి. ఇవాళ ఆ భాషల ద్వారా అందించబడేటటువంటి సమాచారం మొత్తం కూడా మనసులను కలుషితం చేస్తున్నాయి, కలుషితం చేస్తుంది. అయిపోయింది. మన బిడ్డలు సేకరించేటటువంటి సమాచారం మొత్తం కూడా వాళ్ళకు ఉపయోగపడకపోగా కుటుంబానికి, సమాజానికి, ప్రపంచానికి నష్టాన్ని కలుగజేస్తుంది కదా. బిడ్డల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళు మనకు దక్కకపోతే ఆ తల్లిదండ్రులకి ఎంత మనోవేదన ఉంటుందో ఒకసారి అంచనా వేయండి. ఎవరినైతే కని పెంచి పెద్ద చేశామో జీవిత చర్మాంకంలో వాళ్ళ దగ్గర లేకపోతే అంతరంగం తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనవుతుంది కదా. ఎందుకంటే ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం, ఉదర పోషణార్థం ఎక్కడెక్కడికో వెళుతున్నారు కదా. వాళ్ళ ఆప్యాయత కరువు అవుతుంది కదా.
వాళ్ళు ఎదురుగా లేకుండా ఐసీలోనే జీవితాన్ని బలవంతంగా ముగించవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదా. ఇది నాగరికత కానే కాదు, ఇది అనాగరికత, ప్రమాదకరమైనటువంటి విధానం. ఇది తారాస్థాయిలో ఉంది, పీక్లో ఉంది, అల్టిమేట్ స్టేట్లో ఉంది. ఇది ఇంకా పెరుగుతూనే ఉంది. ఎందుకంటే సాంకేతికత సమాజానికి అవసరం కాబట్టి దాన్ని విపరీతంగా పెంచుతున్నారు. సాంకేతికత పెరుగుతుందంటే, ఉత్పత్తులు పెరుగుతున్నాయంటే ప్రకృతి సర్వనాశనం అవుతున్నట్లే కదా. కాబట్టి ఈ విధంగా మనిషి ఏమయ్యాడంటే గాడి తప్పాడు, సైడ్ ట్రాక్లో పడిపోయాడు, విలవిల్లాడుతున్నాడు, కొట్టుకుంటున్నాడు, నీటి నుండి బయటపడ్డ చేపలాగున్నాడు, శరీరాన్ని యంత్రంగా మార్చుకున్నాడు. ఆ యంత్రాన్ని ఆర్థిక వనరుల సేకరణ కోసం ఉపయోగిస్తున్నాడు. యంత్రం చెడిపోయిందనుకోండి, దాన్ని పారేస్తున్నాడు. ఒక కారు చెడిపోయిందనుకోండి, షెడ్డుకు పంపిస్తాం. ఇవాళ మనుషులు అనేటటువంటి ఈ కార్లన్నీ కూడా హాస్పిటల్స్ అనేటటువంటి షెడ్లకు వెళుతున్నాయి. అక్కడ వాళ్ళు యాంత్రికంగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు తప్ప ప్రేమతో ట్రీట్మెంట్ ఇవ్వటం లేదు కదా. అందువలన సమాచార విప్లవం అనేది కృత్రిమ మేధస్సును విపరీతంగా పెంచుతుంది. గత 10 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా, అభివృద్ధి చెందినటువంటి అన్ని దేశాలు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీదనే దృష్టిని కేంద్రీకరిస్తున్నాయి. 1000 మంది చేసేటటువంటి పనిని 10 మంది ద్వారానే చేపిస్తున్నాయి. రోబోలు వచ్చాయి, ఆ రోబోల ద్వారానే పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే మనిషి శారీరకంగా చేయలేక రోబోల ద్వారా చేయించుకుంటున్నాడు కదా. రోబోలతో కాపురం చేయటం కుదరదు కదా.
కాబట్టి రోబోలతో సాహచర్యం అవసరమా? ఇదే మన సంస్కృతి, ఇదే మన నాగరికత, ఇదే మన జీవన విధానం, ఇదే మనం కోరుకునేది. మన బిడ్డలకి దీన్ని అందించి వెళ్ళాలంటే మన మనసు తల్లడిల్లిపోతుంది కదా. శ్మశానంలో ఉండి దాన్ని స్వర్గంగా భావిస్తున్నారంటే మనుషులకు మతి భ్రమించినట్లే కదా. కాబట్టి ఇన్ఫర్మేషన్, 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 సమాచారం, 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 సమాచారం. మోతాదును మించి సమాచారాన్ని లోపలకు పంపిస్తున్నారు. ఆ సమాచారం మళ్ళా కలుషితమైనటువంటి విధానంగా ఆలోచన రూపంలో బయటకు వస్తుంది. అందువలన ఈ సమాచారం అనేది మనిషికి ప్రమాదకరమని గుర్తించకపోతే మనిషి తప్పనిసరిగా భారీ మూల్యాన్ని చెల్లించవలసి వస్తుంది. ఎటువంటి సమాచారం అందించాలి? మనిషికి ఆరోగ్యాన్ని, ఆయువును, ప్రశాంతతను, సంతృప్తిని అందించేటటువంటి సమాచారాన్ని ప్రవేశపెట్టాలి. అదే బ్రహ్మ విద్య, అదే ఆధ్యాత్మిక విద్య. అది మనిషి యొక్క అంతరంగాన్ని ఖాళీ చేస్తుంది. అంతరంగాన్ని నింపదు, అంతరంగాన్ని ఖాళీ చేస్తుంది. అంతరంగం ఖాళీ అయిందనుకోండి, సంస్కార శుద్ధి జరిగిందనుకోండి, అంతరంగ శుద్ధి జరిగిందనుకోండి, శరీరం ఎలా ఉంటుంది? శరీరం ఎలా ఉంటుంది? ఆరోగ్యంగా ఉంటుంది కదా. ఆరోగ్యాన్ని మించిన సంపద ఏముంది? ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఏముంది? ఆరోగ్యాన్ని మించిన అదృష్టం ఏముంది? ఆరోగ్యమే మహాభాగ్యం అంటున్నారు కదా. ఆరోగ్యం కోల్పోయినప్పుడు మనిషి అందరికీ పనికిరావడు కాబట్టి డస్ట్బిన్లో పడేస్తారు. ఉపయోగపడేటటువంటి వస్తువును దాచుకుంటారు. ఉపయోగం లేనటువంటి వస్తువుని ఏం చేస్తారు? డస్ట్బిన్లో పడేస్తారు. ఇప్పుడు ముసలోళ్ళంతా కూడా డస్ట్బిన్లలోనే ఉంటున్నారు, వృద్ధాశ్రమాల్లో ఉంటున్నారు. బిడ్డల్ని ప్రమాదకరంగా పెంచినందుకు శిక్షణ అనుభవిస్తున్నారు.
ఒకప్పుడు బిడ్డలు లేకపోతే వాళ్ళని గొడ్రాలుగా చిత్రీకరించేవారు, వాళ్ళు కూడా జీవితాంతం బాధపడుతూ ఉండేవారు. ఇవాళ సంతానం ఉంటేనే ప్రమాదకరంగా మారింది. సంతానం లేకపోతేనే అదృష్టవంతులుగా ఉంటున్నారు. కాబట్టి పరిస్థితులు పూర్తిగా తారుమారైనాయి కదా, ఉల్టా పడ్డాయి కదా. జీవించవలసినటువంటి జీవితం ఒకటి, జీవిస్తున్న జీవితం మరొకటి. ఏమైపోయింది? పరిస్థితులు పూర్తిగా తిరోగమనానికి వచ్చాయి. భూమండలం మొత్తంలో ఒక్క మానవ జాతి మాత్రమే ఇటువంటి వికృతమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తుంది. అందుకు మూల కారణం ఒక్కటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీనికోసం అందరూ పరుగులు తీస్తున్నారు తప్ప అందులో ఉన్నటువంటి ప్రమాదాన్ని ఎవరు కూడా గుర్తించడం లేదు కదా. అందువల్ల శారీరక, ఇంద్రియ, మానసిక మట్టాలలో మనుషులు జీవిస్తున్నారు తప్ప బుద్ధి మట్టానికి వెళ్ళి విచక్షణతోటి, వివేకంతో, విచారణతోటి, విశ్లేషణతోటి, విఘ్నతోటి జరుగుతున్న పొరపాటును గురించి స్పందించడం లేదు. కొంతమంది దీన్ని అభివృద్ధిగా భావిస్తున్నారు. చేతిలో ఫోన్ లేకపోతే నామోష్ అనుకుంటున్నారు, అది అనాగరికత అనుకుంటున్నారు. అందువల్ల డబ్బులు మొత్తం కూడా ఫోన్లు కొనటానికే సరిపోతున్నాయి, కంప్యూటర్ కొనటానికి సరిపోతున్నాయి. నెట్లన్నీ కూడా సమాచారంతో నింపబడి ఉన్నాయి. మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చే సమాచారాన్ని అందించడం లేదు, ఆరోగ్యాన్ని, ఆయువును పోగొట్టేటటువంటి సమాచారాన్ని అందిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి కీలకమైనటువంటి అంశాలను గురించి అవగాహన లేకుండా meditation గురించి ఉంటే ఏమవుతుంది? meditation అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. It is for the entire world. అది సామాజిక బాధ్యతతో కూడి ఉండాలి తప్ప సమాజాన్ని విస్మరించే విధంగా ఉండకూడదు.
కాబట్టి మనుషులంతా కూడా గాడి తప్పి వక్రీకరించబడి విలువలను కోల్పోయి వికృతంగా జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళని మంచి మార్గం వైపుకు మళ్లించేటటువంటి దీర్ఘకాలిక విధానాలను మనం ప్రపంచంలోకి ప్రవేశపెట్టాలి. ఋషులు ఆల్రెడీ ఆ సమాచారాన్ని అందించారు. మనం ఏం చేయాలంటే దాన్ని నవీన మానవుడి మేధస్సుకు అనుగుణంగా మలిచి క్రొత్త తరహాలో ప్రవేశపెట్టాలి. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా నడుం బిగించి ముందుకు రావాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.